Junior N T R versus Nandamuri Balakrishna మరోసారి రచ్చ మొదలైంది. ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తారీఖున తెల్లవారుజామున ఆయన చనిపోయారు. ఆయన చనిపోయి నేటికి సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఆయన కుటుంబ సభ్యులంతా హైదరాబాద్లోని ఆయన ఘాట్ వద్దకు వెళ్ళి నివాళులు అర్పించారు. జూనియర్ ఎన్టీఆర్, Kalyan Ramulu ఇద్దరూ కూడా తెల్లవారుజామునే వచ్చి నివాళులు అర్పించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్ది గంటల సమయంలోనే nandamuri balakrishna గారు వచ్చారు. తండ్రికి నివాళులు అర్పించారు. అయితే వెళ్తూ వెళ్తూ ఆయన చేసిన పనితో మరో రచ్చ స్టార్ట్ అయింది. ntr ghat వద్ద ఫ్లెక్సీలు అనే వాటిని అటు balayya కానీ, ఇటు జూనియర్ ఎన్టీఆర్ కానీ, అటు చంద్రబాబు కానీ వాళ్లే స్వయంగా పెట్టించుకోరు. వారి వారి అభిమానులు ఆ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్, Kalyan Ram పేరు మీద సీనియర్ ఎన్టీఆర్, హరికృష్ణ గార్ల ఫోటోలను పెట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఓ రెండు ఫ్లెక్సీలను ntr ghat వద్ద ఏర్పాటు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటి నుంచో టీడీపీకి, ఆ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. అదే సమయంలో ఏదైనా కాంట్రవర్సీ జరిగినా కూడా స్పందించటలేదు. అంతెందుకు, మొన్న చంద్రబాబును అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఖండించను లేదు. చంద్రబాబు గారి కుటుంబ సభ్యులను పరామర్శించడం లేదు. అందుకే balayya గారికి నరనరాన ఆగ్రహం తన్నుకొచ్చింది. ఓ ప్రెస్ మీట్లోనే ఈ విషయాన్ని జర్నలిస్టు అడిగేశారు. చంద్రబాబు అరెస్టుపై జూనియర్ ఎన్టీఆర్ ఏమీ స్పందించలేదు కదా అని అడిగితే సింపుల్గా బ్రో I don't care అంటూ balayya గారు రెస్పాన్స్ ఇచ్చారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తిని మేము పట్టించుకోవడం లేదంటూ కూరలో కరివేపాకులా తీసి పారేశారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ అవసరం కానీ అతడి సపోర్ట్ కానీ మాకు అవసరం లేదు అని balayya ముఖం మీదే చెప్పినట్టు అయింది. అయితే అంతటితో ఈ ఇష్యూ ముగిసిందిలే, ఎవరి మానాన్న వాళ్ళు ఉంటారులే అనుకుంటే తాజాగా ఈరోజు balayya చేసిన ఆ ఒక్క పనితో మళ్ళీ మరోసారి రచ్చ మొదలైంది. ఆ ఫ్లెక్సీలేంటి, ఉంటే గింటే మన ఫోటోలతో ఉండే ఫ్లెక్సీలు ఉండాలి కానీ మనతో సంబంధం లేని వాళ్ళ ఫోటోలు ఫ్లెక్సీలు అవసరమా, తీసేయించండి తీయించండి అంటూ ఇప్పుడే అంటూ నేరుగా తన అభిమాన సంఘాల నేతలకి తేల్చి చెప్పారు. తన అనుచరులకే హుకుం జారీ చేశారు. balayya అలా వెళ్ళారో లేదో ఆ మరుక్షణమే ఆ ఫ్లెక్సీలను తీసేశారు. రోడ్డు పక్కన చివరిలో అసలు కనిపించకుండా పక్కన పడేశారు. అయితే ఈ విషయం తెలిసి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగమేఘాల మీద ntr ghat వద్దకు వెళ్లడం, balayya అనుచరులు తీసి పక్కన పడేసిన ఫ్లెక్సీలను తీసుకుని ఎక్కడి నుంచి అయితే తీశారో మళ్ళీ అక్కడే పెట్టించడం, జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ అంటూ నినాదాలు ఇవ్వటం అంతా కొన్ని గంటల వ్యవధిలోనే జరిగిపోయింది. సో balayya చేసిన ఒక్క పనితో మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గురించిన రచ్చ మొదలైంది. అయితే ఇక్కడే ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంటుంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీసేయించడం తప్పు అని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రమే కాదు, వైసీపీ వాళ్ళు కూడా ఖండించేస్తున్నారు. కొడాలి నాని అయితే ప్రెస్ మీట్ పెట్టి మరీ నువ్వు ఫ్లెక్సీలు తీసించగలవేమో కానీ వెయ్యి మంది బాలయ్యలు వెయ్యి మంది చంద్రబాబులు వచ్చినా జూనియర్ ఎన్టీఆర్కు రాలిపోయిన వెంట్రుకను కూడా మీరు టచ్ చేయలేరు, ఆయనకు పోయిందేమీ లేదు అంటూ జూనియర్కు మద్దతుగా కొడాలి నాని కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు కూడా ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ను సపోర్ట్ చేస్తూ ట్వీట్లు చేస్తుండటం గమనార్హం. మాకు జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి వద్దు, జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ మాకు అవసరమే లేదు అంటూ balayya అభిమానులు, హార్డ్ కోర్ చంద్రబాబు అభిమానులు తేల్చి చెప్తుంటే వైసీపీ వాళ్ళు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ను ఓన్ చేసుకుంటున్నారు. మాకొద్దు అని టీడీపీ వాళ్ళు అంటుంటే వైసీపీ మాత్రం తారక్ను ఓన్ చేసుకుంటుంది. ఇదే కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా, చంద్రబాబు ప్లస్ Balayya లు వద్దు వద్దు అంటున్నారు కదా, సో మనం వైసీపీకే మద్దతు ఇద్దాం అని తారక్ అంటాడేమో అని అనుకుంటే పొరపాటు పడినట్టే. జూనియర్ ఎన్టీఆర్ కలలో కూడా ఆ పని చేయడు. జూనియర్ ఎన్టీఆర్కు ఓ క్లారిటీ ఉంది. ప్రస్తుతానికి ఎవరు ఏమి అన్నా ఎన్ని విధాలుగా అవమానించినా నోరు మెదపవద్దు. పడ్డోడెప్పుడు చెడ్డోడు కాదు. అవమానాలు నాకేం కొత్త కాదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు నా అవసరం వచ్చింది, నన్ను ఓ ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేశారు, ఆ తర్వాత పక్కన పెట్టారు. మళ్ళీ నాకంటూ మళ్ళీ ఓ రోజు వస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు నేనేంటన్నది చూపిస్తాను అన్నది తారక్ అభిమతం కావచ్చు. ప్రస్తుతానికి సినిమాల వైపే మొగ్గు చూపుతూ పొలిటికల్గా అసలు ఏమాత్రం కామెంట్లు చేయకుండా రాజకీయాలకు దూరంగా ఉంటే సరిపోతుంది అన్నది జూనియర్ ఎన్టీఆర్ అభిమతం. అందుకే రాజకీయాల గురించి ఆయన ఏనాడు కామెంట్లు చేయలేదు. మొన్న ఈ మధ్య జగన్తో సినీ ప్రముఖుల మీటింగ్ జరిగింది. దానికి చిరంజీవి గారు, రాజమౌళి గారు, ప్రభాస్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోలు అందరూ వెళ్లారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా వెళ్తారని చర్చ జరిగింది. కానీ ఆఖరి నిమిషంలో జూనియర్ ఎన్టీఆర్ ఆ మీటింగ్ను రద్దు చేసుకున్నారు. అలా వెళ్ళి జగన్ను కనుక కలిస్తే అది రాజకీయంగా పెద్ద ఇష్యూ అవుతుందన్నది ఎన్టీఆర్ అభిప్రాయం. అందుకే ఆనాడు ఆ మీటింగ్ను క్యాన్సిల్ చేసుకున్నారు. అప్పుడే కాదు, ఇంకెప్పుడు కూడా ఎన్టీఆర్ రాజకీయాల జోలికి వెళ్లే అవకాశాలే లేవు. కాకపోతే తెలుగుదేశం పార్టీ కనుక నిజంగా కష్టకాలంలో ఉంటే జూనియర్ ఎన్టీఆర్ రావాల్సిందేన్న మాటలు, నినాదాలు కార్యకర్తల నుంచి వస్తేనే జూనియర్ ఎన్టీఆర్ ఆలోచిస్తారు. పార్టీ పగ్గాలు చంద్రబాబు చేతుల్లో ఉన్నంతకాలం జూనియర్ ఎన్టీఆర్ ఏమాత్రం ముందుకు రారు. మరో పదేళ్లు పదిహేనేళ్ల తర్వాత చంద్రబాబు వయసు రీత్యా సైడ్ అయిపోక తప్పదు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇచ్చే ఛాన్సులు లేకపోలేదు. ఆ అవసరం కూడా వస్తుందన్నమాట. ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు చంద్రబాబు ఓ మిస్టేక్ చేస్తున్నారనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ ప్లస్సా, పవన్తో పొత్తు పెట్టుకుంటే ప్లస్సా అన్నది ఆలోచిస్తే ఏమాత్రం రాజకీయ అనుభవం లేని వ్యక్తి అయినా చెప్పే ఒకే ఒక సమాధానం జూనియర్ ఎన్టీఆర్ను కలుపుకుపోతేనే ప్లస్సు అని. కానీ చంద్రబాబు గారు మాత్రం పవన్ కళ్యాణ్ని నమ్ముకుంటున్నారు. ఆయనతో పొత్తు పెట్టుకునే ఎన్నికలకు వెళ్లాలని ప్రణాళికలు రచిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో పెట్టిన తెలుగుదేశం పార్టీ అసలు పొత్తులే లేకుండా పోటీ చేయలేని పరిస్థితికి కారణమేమిటి? పొత్తుల కోసం టీడీపీ పరితపించడానికి కారణాలేమిటి? ఒంటరిగా పోటీ చేసేంత క్యాడర్ లేదా? ఆ పార్టీ బలాన్ని పెంచాల్సింది ఎవరు? ఎవరు ఎటువైపు ఉంటే టీడీపీకి మంచిది అన్న కోణంలో ఎందుకు చంద్రబాబు గారు ఆలోచించడం లేదో ఏమిటో. పవన్తో పొత్తు సంగతి తర్వాత జూనియర్ ఎన్టీఆర్ను కనుక సరైన రీతిలో వాడుకుంటే టీడీపీకి ఎంతో ప్లస్ అవుతుంది. అనవసరంగా జూనియర్ ఎన్టీఆర్తో విభేదాలు పెట్టుకుని కావాలనే మేము అతన్ని సైడ్ చేస్తున్నామోహో అని జనాల్లోకి ఓ అభిప్రాయాన్ని కనుక క్రియేట్ చేస్తే అది జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఆగ్రహానికి కారణమవుతుంది. ఏమో తారక్ను ఇబ్బందులు పెడుతున్న వాళ్లకు మేము ఎందుకు ఓటేయాలి అని నియోజకవర్గానికి ఓ వెయ్యి మంది చొప్పున అనుకున్నా ఫలితాలు తేడా కొట్టొచ్చు కదా. సో ఎందుకు వచ్చిన పెంట, ఎవరి మానాన్న వాళ్ళు బతికితే సరిపోతుంది కదా. రాజకీయాల్లోకి ఇప్పటికిప్పుడు తారక్ రాడు, రాబోడు. వైసీపీకి కూడా ఆయన మద్దతు అస్సలు పలకరు. ప్రస్తుతానికైతే సినిమాలే ఆయన లోకం. అలాంటి వ్యక్తి గోను దెబ్బతీస్తే ఎవరికి నష్టం? నా మానాన నేను బతుకుతూ ఉన్నా నన్నెందుకు కెలుకుతున్నారు అని జూనియర్ ఎన్టీఆర్ ఓ ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేస్తే ఎవరికి నష్టం అన్నది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం balayya ప్లస్ టీడీపీ అధినేత చంద్రబాబు గారికి ఉంది. అదేంటి బ్రదర్, ఈ ఇష్యూ వల్ల, Balayyaతో గొడవ వల్ల, నందమూరి కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల జూనియర్ ఎన్టీఆర్కు ఇబ్బంది లేదా, ఆయనకు నష్టం లేదా అని డౌట్ అయితే వస్తుంది కదా.
నా అభిప్రాయం ఏమిటంటే ఈ ఇష్యూ వల్ల టీడీపీకి ఎంత నష్టమో జూనియర్ ఎన్టీఆర్ కూడా అంతే నష్టం. ఈ గొడవ ఇలాగే నడుస్తూ ఉంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు వచ్చినప్పుడల్లా టీడీపీ అభిమానులు, balayya అభిమానుల నుంచి నెగిటివ్ ట్రోలింగ్ జరిగే ఛాన్సులు లేకపోలేదు. కావాలనే సినిమా బాగాలేదన్న టాక్ను స్ప్రెడ్ చేసినా చేయగలరు. ఇలాంటివి గతంలోనూ జరిగాయి కూడా. నాన్నకు ప్రేమతో సినిమా టైంలో అనుకుంటా ఇదే జరిగింది. మొన్న ఈ మధ్య డెవిల్ సినిమా విడుదలైనప్పుడు కూడా గట్టిగానే ట్రోలింగ్ జరిగింది. ఆ సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న kalyan ram గారు అనుకోకుండా ఓ మాట అనేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎవరికి సపోర్ట్ ఇస్తారు, వైసీపీకి మద్దతు ఇస్తారా లేక టీడీపీకి మద్దతు ఇస్తారా అన్నది ఓ ఇంటర్వ్యూలో అడిగితే, తారకు నేను చర్చించుకుని చెప్తాము, ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కదా అన్న ఒక్క మాటతో నందమూరి అభిమానుల్లో చాలామంది ఆ సినిమాకు దూరంగా ఉండిపోయారు. అదేంటి kalyan ram అలా అన్నారు, టీడీపీకే మా మద్దతు అనాలి కదా అని నందమూరి అభిమానులు బాగా ఫీల్ అయ్యారు. అది సినిమాకు కూడా నెగిటివ్ టాక్ను స్ప్రెడ్ చేసేలా జరిగింది. డెవిల్ సినిమాకి అలా ఉంటే దేవర సినిమా నాటికి ఫుల్ ఎన్నికల మూడుండే సమయం. మరి ఆ సమయానికి ఇంకెలాంటి పరిస్థితి ఉంటుందో ఊహించుకోండి. సో ఈ గొడవల వల్ల జూనియర్ ఎన్టీఆర్కు నష్టం కూడా లేకపోలేదు. కేవలం అదే నష్టమా అని అంటారేమో ఏమో రేపు పొద్దున అధికారంలోకి వస్తే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు థియేటర్లు దొరకనీయకుండా చేయగల అధికారం కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది కదా. సో ఈ యాంగిల్లో కూడా నష్టాలు ఉన్నాయి. సో ఓ కుటుంబం అన్న తర్వాత గొడవలు, భేదాభిప్రాయాలు సహజం. ఎవరి మానాన్న వాళ్ళు బతికితే సరిపోతుంది. నందమూరి కుటుంబం రెండు ముక్కలు అయిందన్న విషయం అందరికీ తెలుసు. కావాలని పదే పదే జనాలకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు కదా. సో ఇప్పటికైనా ఈ వివాదానికి ముగింపు పలుకుతారని ఆశిద్దాం. చూడాలి ఎన్నికల నాటికి ఏం జరుగుతుందో అన్నది. ఇదండి తారక్ ఫ్లెక్సీలను balayya తీసేయించడం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.